నమస్కారం. ఈ రోజున ఇంత చక్కటి వాతావరణంలో ఇంతటి ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ యొక్క పుష్కర వనంలో పాత్రికేయ సోదరుల యొక్క కుటుంబీకులు, కుటుంబ సభ్యులు, చిన్నారులతో సహా ఇంత సందడిగా కార్తీక మాసంలో ఈ వన మహోత్సవం అనేది చేసుకుంటూ ఇందులో ఇక్కడ వనభోజనాలు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ పాత్రికేయ సోదరులు ఇలా గడిపినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ఈ పాత్రికేయ సోదరులు ఎప్పుడు కూడా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎప్పుడు డ్యూటీలో ఆన్ డ్యూటీలో ఉంటారు. వారి శ్రీమతులకి సరిగా దొరకరు. వీళ్ళు ఎప్పుడు ఫోన్ వస్తుందో ఎప్పుడు లేచి వెళ్ళిపోతారో తెలియదు. ఒక థియేటర్ మూవీ చూద్దామని చెప్పి ఒక మూవీ చూద్దామని చెప్పి భార్య పిల్లలు అడిగితే థియేటర్లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడో ఏదో ప్రాబ్లం అయింది, లేకపోతే ఏదో ఇష్యూ ఉందని అంటే ఆ భార్యని సినిమా చూస్తా ఉండమని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోయి ఎక్కడక్కడికి వెళ్ళి ఇమీడియట్గా కవరేజ్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రకృతి వైపరీత్యాల్లో ప్రాణాలను రిస్క్ చేస్తూ కూడా, ఇప్పుడు గోదావరి వరదలు వస్తే కూడా గోదావరి వరదలు వస్తున్నప్పుడు లోపలికంటే ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళి వీడియోలు తీస్తారు. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అక్కడ తీస్తారు, యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఉంటారు, ధర్నాలు జరిగితే అక్కడ. ఒక క్రిటికల్ పొజిషన్ ఉన్న చోటల్లా కూడా పాత్రికేయ సోదరులు ఉంటారు. చాలా కష్టమైనటువంటి ఈ యొక్క ఉద్యోగం ఇది. ఎంత కష్టతరతం అంటే దీనిని మించిన కష్టం ఇంకోటి ఉండదు. ఓ డాక్టర్ అయితే పేషెంట్ల దగ్గర ఉంటాడు, డెడ్ బాడీ దగ్గర ఉంటాడు. కానీ వీళ్ళు డెడ్ బాడీల దగ్గర నుంచి పూజల దాకా అన్నీ చూడాలి వీళ్ళు. ఎంత కష్టతరం అంటే అంత కష్టతరం. వీరికి వారి శ్రీమతులు వారి భర్తలకి సపోర్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. కాబట్టి ఆ యొక్క మహిళా తల్లులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే మీ ప్రోత్సాహం వల్ల వీళ్ళు సొసైటీలో ఇంత కవరేజ్ చేయగలుగుతున్నారు. వీళ్ళు కవరేజ్ చేయకపోతే ఈ సొసైటీలో అన్యాయాలు అక్రమాలు అన్ని జరుగు జరుగుతూ పోతాయి. వీళ్ళు ఉన్నారు కాబట్టి భయంతోనో భక్తితోనో ఇంక ఇష్యూ ఉంది, ఒక తాడే ఇక మూడో కన్ను ఇక్కడ మూడో నేత్రం ఇక్కడ చూస్తున్నారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఉన్నారని చెప్పి చాలా నేరాలు అదుపులో ఉన్నాయి. వీళ్ళు ఇంత సిన్సియర్గా డ్యూటీ చేయడానికి చాలా మందికి చాలా తక్కువ జీతాలు ఉంటాయి. కొంతమంది గౌరవ వేతనంతో పనిచేస్తారు, కొంతమందికి అయ్యి కూడా ఉండని వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో కూడా చాలీ చాలని జీతాలతో చాలీ చాలని ఆదాయంతో జీవిస్తూ కూడా పనిచేసి సిన్సియర్గా పనిచేస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్న పాత్రికేయ సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వీరికి సహకరించినటువంటి వారి శ్రీమతులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వీళ్ళకి అండగా ఉంటుంది. ఏదైతే పాత్రికేయ సోదరులకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం అందరికీ కూడా గతంలో ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, స్థానికంగా నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకి అండగా ఉంటామని చెప్పాము. ఈసారి గతంలో లాగా డమ్మీ ఇళ్ల స్థలాలు కాకుండా ఒక మంచి ఇళ్ల స్థలాలు ఇల్లు వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ ఐదేళ్లలో కూడా ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా నియోజకవర్గంలో అందుబాటులో ఉండి ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మాత్రం ఇళ్ల స్థలాలు ఇల్లు మాత్రం ఎలక్షన్ ఆరు నెలల ముందు వస్తుంది అదిగో ఇదిగో ఇదిగో అని చెప్పి చెప్పడం కాకుండా ఖచ్చితంగా మాత్రం ఇళ్ల స్థలాలు ఇల్లు మాత్రం మీకు అందజేస్తామని స్పష్టమైన హామీ ఇస్తూ ఖచ్చితంగా అంటే తీరుస్తాము. ముందే అయిపోతుందండి. అంటే పాలసీ రేపు సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేస్తున్నాం. పాలసీ వచ్చిన తర్వాత నిన్న కూడా మాట్లాడాను నేను అసెంబ్లీలో, ఇళ్ల స్థలాలు అన్ని స్కామ్లో ఉన్నాయి, కానీ ఆమోదయోగ్యమైన స్థలాలు ఇస్తాం మీకు. అంటే ఎక్కడో మునిగిపోయే చోట ఆ భూముల్లోనో లేకపోతే ఎక్కడో వెనకాల తోటల్లో కనపడకుండా ఉండేది కాకుండా, ఎందుకంటే సిటీ అట్మాస్ఫియర్కి అలవాటు పడిన ఫ్యామిలీలు కాబట్టి ఒక రోడ్డు పక్కన ఉండే విధంగా అనుకూలంగా ఉండే విధంగా నివాస ఆమోదయోగ్యమైనటువంటి ఇళ్ల స్థలాలతో కూడినటువంటి ఇల్లు ఇస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, ఎప్పుడు ఏది అవసరం వచ్చినా ఖచ్చితంగా మాత్రం మీకు చేసి పెడతాం. ప్రభుత్వ పరంగా మీకు ఏది అవసరం వచ్చినా మేము చేయగలిగి అన్ని కూడా చేస్తాం. కొంచెం కష్టమైనా సరే దాని మీద శ్రమ తీసుకుని అవసరమైతే అధికారుల చుట్టూ నాలుగు సార్లు తిరిగైనా మీకు పనులు కూడా చేసి పెడతాం. ఎందుకంటే బెటర్ సొసైటీ కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడుతున్నటువంటి టీం ఇది. పంచభూతాలతో పాటు సమానంగా కష్టపడుతున్నటువంటి పాత్రికేయులు మీరు. కాబట్టి ఖచ్చితంగా మా వంతు మీ సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే మీ సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి మిమ్మల్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.